శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం నూట తొంభై ఏడవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో దుర్యోధనుడు అర్జునుడి యొక్క విజయాలని, అర్జునుడి యొక్క ప్రభావాన్ని తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడికి వర్ణించి చెప్పడం జరుగుతున్నది. పాండవుల్లో ఎవరినైనా జయించవచ్చు కానీ అర్జునుని జయించటం మాకు చేత కాదు అని చవటమ్మలాగా దుర్యోధనుడు చక్కగా ధృతరాష్ట్రుడికి వినిపించి, కాబట్టి మేము అతన్ని యుద్ధంలో గెలవలేము కాబట్టి అన్యాయంగా మాకు గెలవటానికి నీ అనుమతి కావాలి. ఏమిటి అన్యాయంగా అంటే జూదం, మాయాజూదం అని దుర్యోధనుడు తనకొచ్చినటువంటి నీతిని తండ్రికి బోధించి ఒప్పించే ప్రయత్నంలో అర్జునుడి యొక్క పరాక్రమాన్ని చెప్పడం జరుగుతున్నది. నేడు చెప్పుకోబోయేటువంటి శ్లోకాలలో ద్రౌపది స్వయంవర ఘట్టాన్ని గుర్తు చేస్తున్నాడు దుర్యోధనుడు. ధృతరాష్ట్రుడికి కనిపించదు కాబట్టి ఎలా జరిగింది అనేది కళ్ళ కట్టినట్టుగా అక్కడ యుద్ధం ఎలా జరిగింది అనేటువంటిది వివరిస్తున్నాడు. దాని తర్వాత ఖాండవవన ప్రస్తావనలో ఇంద్రాది దేవతల్ని కూడా అర్జునుడు ఎలా జయించాడో ఈ అధ్యాయంలో వివరించడం జరుగుతుంది. ఆ తర్వాత రాజసూయ యాగం అప్పుడు చేసిన దిగ్విజయ యాత్రలు కూడా వివరిస్తాడు. ఇలా అర్జునుడు చేసినటువంటి విజయ పరంపరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ అధ్యాయంలో వ్యాసులు వారు ప్రస్తావించారు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం, అందులో తొంభై ఏడవ అధ్యాయం. దుర్యోధనేన ధృతరాష్ట్ర సమీపే అర్జున ప్రభావ వర్ణనం. ధృతరాష్ట్రుడి సమీపంలో అర్జునుడి యొక్క ప్రభావాన్ని వర్ణించి చెప్పటం అనేటువంటిది. దుర్యోధన దుర్బోధేన ధృతరాష్ట్రస్య పునర్జ్యూతాయ పాండవాన్ ఆనయనాభ్యనుజ్ఞ పునర్జ్యూతం అంటే మళ్ళీ రెండోసారి ద్యూతమాడటానికి మళ్ళీ పాండవుల్ని పిలిపించడం అనేటువంటిది కూడా ఈ అధ్యాయం చివరిలో వివరించడం జరిగింది. దుర్యోధన ఉవాచ శృణు రాజన్ పురా చింత్యాన్ అర్జునస్య చ సాహసాన్ అర్జునో ధన్వినాం శ్రేష్ఠో దుష్కరం కృతవాన్ పురా. దీని పూర్వ అధ్యాయంలో తొంభై ఆరో అధ్యాయంలో అర్జునుని కార్తవీర్యార్జునుడితోనూ పరశురాముడితోనూ పోల్చాడు దుర్యోధనుడు. ఇక్కడేమన్నా స్వయంగా అర్జునుడు చేసిన సాహసాలను చెప్తున్నాడు. అర్జునో ధన్వినాం శ్రేష్ఠ, ధనుర్ధారులలో శ్రేష్టమైనటువంటి వాడు, ఎంత దుష్కరమైనటువంటి కార్యక్రమాలు చేసేవాడో విను నాన్న. శృణురాజన్, ఓ మహారాజా, ధృతరాష్ట్ర మహారాజా విను అంటూ చెప్తున్నాడు. ద్రుపదస్య పురే రాజం ద్రౌపద్యాశ్చ స్వయంవర. అది కూడా ఎక్కడ చేసింది? మొట్టమొదట అక్కడి నుంచి ప్రారంభిస్తున్నాడు. ఇంకా చిన్నప్పుడు చాలా చేశాడు. అస్త్ర విద్యా ప్రదర్శన దగ్గర నుంచి ప్రారంభించవచ్చు. కాకపోతే అక్కడ అస్త్ర విద్యా ప్రదర్శనలో ధృతరాష్ట్రుడు పెద్దల చేత వినే ఉంటాడు కాబట్టి అవి పక్కన పెట్టేసి లేని సందర్భాలు చెప్తున్నాడు. ద్రుపదస్య పురే, ద్రుపదుడి యొక్క పురంలో, రాజం ద్రౌపద్యాశ్చ స్వయంవర, ద్రౌపది స్వయంవర ఘట్టంలో జరిగినటువంటి సన్నివేశం. ఆబాల వృద్ధ సంక్షోభే సర్వక్షత్ర సమాగమే క్షిప్రకారీ జలే మత్స్యం దుర్నిరీక్ష్యం ససర్జః. ఆబాల వృద్ధులందరూ కూడా చూస్తూ ఉండగా సర్వక్షత్రుల క్షత్రియులందరూ కూడా అక్కడ ఉన్నారు. ఆ స్వయంవరంలో సమస్తమైనటువంటి రాజ సమూహాలు ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఉన్నారు, మహర్షులు ఉన్నారు, దేవర్షులు ఉన్నారు, దేవతలు ఉన్నారు. అట్లాంటి కిటకిటలాడిపోయేటువంటి అద్భుతమైనటువంటి స్వయంవర ఘట్టంలో క్షిప్రకారీ జలే మత్స్యం దుర్నిరీక్ష్యం ససర్జ. జలే మత్స్యం అనే పదం ఇక్కడ వాడారు. ఇదే ఆది పర్వంలో వచ్చినప్పుడు స్వయంవర ఘట్టంలో ఈ జలము జలమునందు చూస్తూ మత్స్యాన్ని కొట్టడం అనేటువంటిది లేదు అక్కడ. యంత్రాన్ని మాత్రమే భేదించాడని ఉంది కాబట్టి ఆ రోజు అక్కడ చెప్పుకున్నా. స్వయంవర ఘట్టంలో ఇక్కడ దుర్యోధనుడు చెప్తున్నటువంటి మాటల్లో ఇక్కడ ఈ సభాపర్వంలో ఉన్న శ్లోకం కూడా మనం దాన్ని సమన్వయం చేసుకుంటే కనుక కింద నీళ్ళని చూస్తూ దుర్నిరీక్ష్యము అంటే ఏమిటంటే చూడ చూడి చూసి కొట్టలేనటువంటిది. కింద చూస్తూ పైన కొట్టలేము, అది పైన మత్స్య యంత్రం. కాబట్టి జలే దుర్నిరీక్షం, కింద నీటిలో చూస్తూ పైన యంత్రాన్ని కొట్టడం అనేటువంటిది అది దుర్లభమైనది, దుర్నిరీక్షమైనది. అట్లా చూడశక్యము కానటువంటి అంత వేగంగా తిరుగుతూ ఇక్కడ తిరుగు ఇక్కడ చూస్తూ ఆ పైన కొట్టడం అనేటువంటిది అది అసాధ్యమైతే అట్లాంటి ఒక యంత్రాన్ని అతడు కొట్టాడు నాన్న. క్షిప్రకారీ ససర్జ, దాన్ని పడగొట్టాడు ఆ యంత్రాన్ని.
అంతకుముందు ఆది పర్వంలో కేవలం యంత్రము కింద నీళ్ళ చూసి కొట్టాడు అన్నట్టుగా లేదు అక్కడ, కాబట్టి అది యంత్రమే అంది. అయితే ఇక్కడ మాత్రం ఇది ఇచ్చాడు కాబట్టి రెండింటిని అన్వయం చేసుకుంటే కనుక ఒకటి సరిపోతుంది. కింద నీళ్లలో ఉన్నటువంటి చూసి మత్స్య యంత్రాన్ని ఛేదించాడని తెలుసుకో. అయితే దుర్యోధనుని యొక్క మాటల్లో మనం అన్నీ నమ్మాల్సినటువంటి పని కూడా లేదు. దుర్యోధనుడు చెప్పేటువంటి వాటిల్లో కొన్ని అతిశయోక్తులు ఉన్నాయి, అసత్యాలు ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. అది నిరూపణ అయిపోయింది. ద్రౌపది నన్ను చూసి నవ్వింది నాన్న, మడుగులో పడితే నవ్వింది, ద్రౌపది నవ్వింది అని చెప్పిన అబద్ధమే దానికి సాక్ష్యం. అదొకటి. సర్వైర్నృపైరసాధ్యం తత్కార్ముక ప్రవరం చ వై. తత్కార్ముక ప్రవరం చ వై. అక్కడ సర్వైర్నృపై అసాధ్యం, మహారాజులందరూ వచ్చారు. కార్ముకము అంటే ధనస్సు అని అర్థం. అక్కడ పెట్టినటువంటి ధనస్సుని చాలామంది అసలు దాన్ని తీసి సంధించను కూడా సంధించలేకపోయారు. అట్లాంటిది అందరూ చూస్తుండగా సమస్తమైనటువంటి రాజులు విఫలమైపోయినటువంటి కార్ముకాన్ని, ధనస్సుని తీసి దాని యొక్క సజ్జము, సజ్జము అంటే వింటి నారి, ఆ ధనస్సుకి పట్టినటువంటి వింటి నారిని బిగించి క్షణేన సజ్జమకరో సర్వక్షత్రస్య పశ్యతః. రాజులందరూ చూస్తుండగా ఆ ధనస్సుకి వంచి గట్టిగా ఆ సజ్జాన్ని బాగా గట్టిగా బిగించి ఆ తర్వాత యంత్రాన్ని కొట్టాడు నాన్న. తతో యంత్రమయం విద్వా విసారం ఫల్గుణో బలి కృష్ణయా హేమమాల్యేన స్కందే సపరివేష్టితః. ఆ తర్వాత యంత్రమయం, యంత్రమయంతో ఉన్నటువంటి ఆ మత్స్య యంత్రాన్ని భేదనం చేశాడు ఫల్గుణుడు, విజయం సాధించాడు. వెంటనే ద్రౌపది చేత బంగారు పుష్పమాల చేత అలంకరించబడ్డాడు. కృష్ణయ్య హేమ మాల్యేన, హేమము అంటే బంగారం, సువర్ణమయమైనటువంటి మాల చేత ద్రౌపదీదేవి చేత స్కందే సపరివేష్టిత. ఆ అర్జునుడు చక్కగా అలంకరించబడ్డాడు ద్రౌపది చేత, చక్కగా సువర్ణమాల చేత ద్రౌపది తీసుకొచ్చినటువంటి ఆమె చేతుల ద్వారా వచ్చినటువంటి ఆ సువర్ణమాలని అలంకరింపు చేసుకున్నాడు. ఇంతటి మహత్తరమైనటువంటి వీరుడు అర్జునుడు. పైగా ఆ సందర్భంలో కొంతమంది రాజులు రెచ్చిపోయారు. ఎవరో కాదు, పక్కనే ఉన్నటువంటి మా కర్ణుడు, ఆ కర్ణుడిని ముందు పెట్టుకున్నటువంటి మా మహావీరులు, వీళ్ళందరినీ ఎంత బాగా చావచిత కొట్టాడో అర్జునుడు అని చెప్పి చక్కగా వివరిస్తున్నాడు సిగ్గుమాలినటువంటి దుర్యోధనుడు. తతస్తయావృతం పార్థం దృష్ట్వా సర్వే నృపాస్తదా రోషాత్ సర్వాయుధాన్ గృహ్య క్రుద్ధా వీరామహౌజసః. మొట్టమొదటిసారి కర్ణుడు పారిపోయింది ఇక్కడే. దీనికంటే ముందు ఇంకోటిసారి పారిపోయాడు. ఎక్కడంటే ద్రుపదుడి దగ్గర. ద్రుపద ద్రుపద మహారాజుని జయించే సందర్భంలో ఎక్కడ గురువు గారు ద్రోణాచార్యులు వారు విద్యాభ్యాసం అంతా నేర్పించి